హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక latest అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులపై తెలంగాణ సర్కార్ కీలక ప్రకటన అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులు ధరణి సమస్యల పరిష్కారం కోసం హైదరాబాదులో ప్రజావాణికి ప్రజలు రావాల్సిన అవసరం లేదని రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డులు ధరణిపై విధి విధానాలు సిద్ధం చేస్తామన్నారు. అవి సిద్ధమయ్యాక ఉన్న చోటు నుంచే సమస్యలు పరిష్కరించుకోవచ్చని వెల్లడించారు. ప్రజాభవన్లో మంగళవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుంచి ప్రజలు ఐదు వేల రెండు వందల ముప్పై నాలుగు దరఖాస్తులను ప్రభుత్వానికి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ, పదేళ్ల నుంచి బంగారు తెలంగాణ చేశామని గత ప్రభుత్వం చెప్పిందని, ప్రజల సమస్యలు పరిష్కరించి ఉంటే ప్రజావాణికి ఇంత పెద్ద ఎత్తున దరఖాస్తులు ఎలా వస్తున్నాయి అని ప్రశ్నించారు. అయితే అటు హైదరాబాద్లో ప్రతి మంగళవారం, శుక్రవారాల్లో నిర్వహిస్తున్న ప్రజావాణికి వచ్చేవారు ఉదయం పది గంటల లోపే రావాలని అధికారులు సూచించారు. మధ్యాహ్నం ఒంటి గంట వరకు వినతులు స్వీకరిస్తామని, అందుకోసం పది గంటల లోపు వచ్చిన వారిని ప్రజాభవన్ లోపలికి అనుమతిస్తామని పేర్కొంటూ బోర్డులు ఏర్పాటు చేశారు. ఇది ఎలా ఉంటే మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం వల్ల ఆటో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని, ఆ విషయం తమ దృష్టికి వచ్చిందని మంత్రి పొన్నం అన్నారు. ఆటో వాళ్ళు తమ సోదరులే అని వ్యాఖ్యానించారు. వాళ్లకు ఖచ్చితంగా న్యాయం చేస్తామన్నారు. ఆటో వారి విషయంలో ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం తీసుకుంటుందని, అప్పటి వరకు కొంచెం ఓపికగా ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు.